హలో సార్, మీ అమ్మాయికి మంచి సంబంధం చూడమని చెప్పినారు కదా, మంచి సంబంధం దొరికింది. పెళ్లి వాళ్ళు రేపు వస్తామంటున్నారు. మరి మీరేమంటారు? అయితే సరే సార్, రేపు వస్తాం, మరి మీరు రెడీగా ఉండండి. సరే సార్, నేనుంటా. అమ్మయ్యా, ఈ సంబంధం ఎట్లాగట్లా ఓకే అయితే నాకు మంచి కమిషన్ వస్తుంది.
ఇగో మాటల్లోనే వచ్చినాడు పెళ్లిళ్ళ పేరయ్య.
ఆన్నే నిలవన్నారు, ఇట్లొచ్చి కూసోండి. ఏమే, నువ్వు పోయి కాఫీ తీసుకురాపో. అయ్యో, కాఫీ టీలు ఏమొద్దండి. రేపు మంచి రోజు ఉంది, పెళ్లి వాళ్ళు రమ్మన్నారు. అమ్మాయి ఫోటోలు పెట్టినా కదా, నచ్చిందా మీకు?
మాకు నచ్చిందనా, అమ్మాయి ముక్కు ముఖం బాగుంది.
ఫస్ట్ చేసుకోబోతానికి నచ్చాలి. నీకు నచ్చిందా లేదా? వాడికి నచ్చింది కాబట్టి అప్పటి నుంచి ఆమె ఫోటోలు చూసుకుంటూనే కూర్చున్నాడు ఆడ.
నాకు అమ్మాయి బాగా నచ్చింది.
సంతోషం. రేపు 9 గంటలకు పైన గండి పోదాం. సరే, నేను పోయేస్తా.
సరే అండి.
నాన్న, రేపు పెళ్లి చూపులకి రాకేష్ గారు కూడా వస్తా అంటున్నాడు, వాడిని కూడా తోలుకొని వస్తున్నా. మధ్యలో వాడెందుకురా?
నీ చిల్లర దోస్తుగాళ్ళకి ఆడ ఏం మాట్లాడాలో కూడా తెలియదు, ఆడికొచ్చి ఏం వాగేది తెలియదు, అవసరమా తొలకరావడం.
నా ఫ్రెండ్స్ ఏమీ చిల్లర దోస్తుగాళ్ళు కాదు, వాళ్ళు మంచోళ్ళే. వాడొస్తాడు, ఏం కాదులే. ప్రయాణం బాగా జరిగిందే? కూర్చోండి. ఒక 10 నిమిషాల్లో అమ్మాయిని తొలకొస్తాము, రెడీ అవుతుంది. సరే సార్, వీళ్ళకి తిన్నికి ఏమన్నా పెట్టి కాఫీ టీలు ఇవ్వండి. సరే. ఏమే, తొందరగా అమ్మాయిని రెడీ చేసి తొలకరాపో, అంతలో వీళ్ళకి స్వీట్లు బూంది పెడతా.
సరే అండి. ఏం రో, మీ మామూలు బాగా సౌండ్ పార్టీ లాగానే ఉంది.
సౌండ్ పాట ఏమో కానీ అమ్మాయి సూపర్ ఉందిరా. ఫోటోలోనే అంత బాగుంటే రియల్గా ఇంకెంత బాగుందో. ఎట్టన్నా కానీ అమ్మాయిని మిస్ చేసుకునేది లేదు.
చూద్దాం రా, అమ్మాయికి కూడా నువ్వు నచ్చాలి కదా.
ఏందే అమ్మాయి ఇంకా రెడీ అయ్యలేదు?
నేను ఎంత చెప్పినా ఇంటలేదు, బాగా మొండికేస్తుంది.
ఏమ్మా, ఏంది నీ బాధ?
నాకు పెళ్లి చూపులని మీరు ముందనే చెప్పాలి కదా, ఇప్పుడు చెప్తే ఎట్లా?
పెళ్లి చూపులని ముందరనే చెప్తే ఏమవుతుందో ఇంతకుముందే చూసినాంలే.
వచ్చిన సంబంధాలన్నింటినీ చెడగొట్టడమే పనిగా పెట్టుకైంది. మీకు ఎన్నిసార్లు చెప్పాలి నా చదువు అయిపోయే వరకు నేను పెళ్లి చేసుకున్నాని? నీ ముఖానికి ఒక్క సబ్జెక్ట్ అయినా పాస్ అయినావా అని? అన్నీ ఫెయిలే, సిగ్గు లేకుండా చదువుకుంటా అని చెప్తున్నావా? ఒక్కసారి ఫెయిల్ అయితే ఇంకెప్పుడు ఫెయిల్ అయితేనే ఉంటారు ఏమన్నా? నానా నానా ప్లీజ్ నానా, నా చదువు అయిపోయినాక చేసుకుంటా పెళ్ళి.
నీ కాకమ్మ కబుర్లేం కుదరవు కానీ తొందర రెడీ అయ్యిరా.
పోయి తొందరగా స్నానం చేయిపో. స్నానం లేదు ఏం లేదు, ఇట్లనే వస్తా. ఎక్కువ బలవంతం చేస్తే ఇట్లా కూడా రాను, ఏదో మీ పరువు పోతుందని వస్తున్నా.
నీతో పెద్ద తలకాయ నొప్పి, ఎట్లనే తగలడు.
ఎట్లన్నా కానీ ఆ పెళ్లి కొడుకుని భయపెట్టి సంబంధం చెడగొట్టాలి. అమ్మాయిని తొందరగా పిలిపియండి, వచ్చి 2 నిమిషాలు అవుతుంది.
ముందరనే చెప్పినాం కదా సార్, ఎందుకు ఇంత లేట్ చేస్తున్నారు? అయ్యో, రెడీ అయిందండి, వస్తుంది. మీకు తెలియదేముంది, అమ్మాయిలు రెడీ కావాలంటే ఒక రోజున్నా సరిపోదు. అది నిజమే. లడ్డూలు తీసుకోండి.
ఇంతవరకు ఉంటామా తినకుండా? ఎప్పుడో తిన్నాము.
మీరు ఓకే అంటే మిగిలిపోయిన లడ్లని పోయేటప్పుడు తీసుకొని పోతాం, కార్లో పోయేటప్పుడు తినుకుంటా పోవచ్చు. నేను వచ్చేటప్పుడు చెప్పినా నీ చిల్లర దోస్తుగాళ్ళని తొలుకొని రావద్దు అని. వాడు చూడు సిగ్గు లేకుండా లడ్లను తీసుకోపోతాను అడుగుతున్నాడు. పరువు తీయడానికి నీ దోస్తుగాళ్ళు వచ్చేది.
అరే నువ్వు కొద్దిసేపు ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండు. అగో అమ్మాయి వచ్చింది. కొంచెం నవ్వుతా ఉండు, ఏంది ముఖం అట్లా పెట్టుకున్నావు? వెళ్ళి కూర్చో. అరే అమ్మాయి ఫోటోల కంటే రియల్గా ఇంకా బాగుంది.
అవునరా మామ, బాగుంది అమ్మాయి.
తల ఎత్తి అబ్బాయిని చూడమ్మా. ఏ చూడు అబ్బాయిని.
రే నువ్వు కూడా చూడు అమ్మాయిని.
ఆల్రెడీ నేను కన్ను ఆర్పకుండా చూస్తూనే ఉన్నా. అమ్మాయి మీకు నచ్చిందా?
ఆ అమ్మాయి మాకు బాగా నచ్చిందండి.
నాకు కూడా బాగా నచ్చింది. ఏమ్మా నీకు అబ్బాయి నచ్చాడా?
నేను అబ్బాయితో ఒక 10 నిమిషాలు మాట్లాడాలి.
నువ్వే మాట్లాడతావే, ఏమన్నా ఉంటే ఇన్నే మాట్లాడు. ఈ పాపని ఇప్పుడు మాట్లాడడానికి పంపిస్తే ఖచ్చితంగా సంబంధం చెడగొడుతుంది. ఎట్లన్నా కానీ పంపించకూడదు. ఏమన్నా మాట్లాడేది ఉంటే ఇన్నే మాట్లాడు. అయ్యో పెళ్లి చేసుకునే వాళ్ళు 10 నిమిషాలు మాట్లాడుకుంటే తప్పేముంది? జీవితాంతం కలిసి ఉండాల్సిన వాళ్ళు పోయి మాట్లాడుకోండి.
ఈ కాలంలో ఇవన్నీ మామూలే, పోయి మాట్లాడుకోండి.
వామ్మో, పంపకుండా తప్పేటట్టు లేదు. చూడమ్మా, లోపలికి పోయి సంబంధం చెడగొట్టాలని చూస్తే నీ కథనే వేరుంటుంది. మంచిగా మాట్లాడు, తిక్క తిక్క డ్రామాలు చేయొద్దు.
ఆ సరే నాన్న.
అట్లా పక్కకు పోయి మాట్లాడుకోండి.
రేయ్ అమ్మాయి బాగా నచ్చింది అన్నావు కదా, ఆమె ఏమడిగినా అడ్డంగా తలూపు.
సరే చెప్పండి, నాతో ఏం మాట్లాడాలి?
చూడండి, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు. మా అమ్మ మా నాన్న బలవంతం కూర్చోబెడితే కూర్చున్నా. నాకు ఇంకా చదువుకోవాలని ఉంది. నా చదువు పూర్తయిన తర్వాత నేను పెళ్లి చేసుకుంటా.
అయితే పెళ్ళి అయిన తర్వాత నేను చదివిస్తలే.
నేను చెప్తున్నా కదా నాకు ఈ పెళ్లి ఇష్టం లేదని.
నీకు ఇష్టం లేకపోతే ఏమి, మీ అమ్మకి మీ నాన్నకి ఇష్టమే కదా.
వీడేంది జిడ్డు కేసు లాగున్నాడు. ఈ పెళ్లిని చెడగొడదామంటే వీడు నన్ను వదులుతట లేడు. నన్ను పెళ్లి చేసుకుంటే మీరే ఇబ్బంది పడతారు. నాకు వంట చేయనికి రాదు, కాఫీ పెట్టడానికి కూడా రాదు. నేను పొద్దున 10 గంటలకు లేస్తా, రాత్రి ఎప్పుడో 12 గంటలకు ఒకటికో వండుకుంటా. నాకు ఇంటి పనులు కూడా చేయనికి రాదు.
అవన్నీ నాకు సమస్యలే కాదు, అవన్నీ మా అమ్మ చేస్తుంది ఇంటికాడ.
ఏ కరువు ప్రాంతం నుంచి వచ్చినాడు వీడు. నేను ఎక్కువ పార్టీలకి పబ్బులకి పోతా.
నాకు ఓకే.
నాకు సిగరెట్ మందు అలవాటు ఉంది.
నాకు ఓకే.
ఇంతకుముందు 4-5 మంది బాయ్ ఫ్రెండ్స్ ఉండే నాకు.
నాకు ఓకే.
నేను షాపింగ్లకి నెలకి 20,000 ఖర్చు పెడతా.
నాకు ఓకే.
వీనికి ఇట్లా కాదు. నేను పెళ్ళైన వారానికే కిరాయి గూండాలను పెట్టి మర్డర్ చేయిస్తా. ట్రిప్ కని తొలుకొని పోయి కొండపై నుంచి కిందికి దొబ్బుతా. కాఫీలో విషం కల్పిస్తా. ముక్కలు ముక్కలుగా నరికి కాకులకి గద్దలకేస్తా. ఇప్పుడు నీకు ఓకే అయితే నాకు కూడా ఓకే.
వద్దు తల్లో, ఈ సంబంధానికి నీకు పెద్ద దండం. నిన్ను కాదు, ఈ సంబంధం తీసుకొచ్చిన బ్రోకర్ గాన్ని కింద మీదే ఉతకాలి.
అమ్మయ్యా, సక్సెస్ఫుల్గా పెళ్లి చెడగొట్టిన.
బాబు, అంతా ఓకేనా? మా అమ్మాయి నచ్చినట్టేనా?
నాకు మీ అమ్మాయి నచ్చలేదు. అయ్యో, ఏమైంది బాబు? ఏమైందో మీ అమ్మాయిని అడగండి. మీకి, మీ సంబంధానికి, మీ అమ్మాయికి ఓ పెద్ద దండం. ముందు వెనక చూసుకోకుండా ఇలాంటి సంబంధం తీసుకొచ్చినందుకు ఫస్ట్ ఈ బ్రోకర్గా అనాలి. ఇంకోసారి ఇలాంటి సంబంధం కానీ తెచ్చినామనుకో, నిన్ను బురదలో పొరలాడిచ్చి పొరలాడిచ్చి కొడతా, ఏమనుకున్నావో. ఇంకేం చూస్తున్నారు? లేండి పోదాం. దీనికి ఏమొచ్చిందో, వచ్చిన సంబంధాలన్నిటి చెడగొడుతూనే ఉంది.
వచ్చిన వాళ్ళందరి ముందర నా పరువు తీస్తుంది. దీని సంగతి ఇట్లా కాదు.
హలో ఫ్రెండ్స్, ఈ వీడియో నేను జస్ట్ ఫన్ కోసం మాత్రమే చేసినాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు సపోర్ట్ చేయొచ్చు కదా, please. Thanks for watching. Bye bye.